ఇక శ్రీవల్లి, అత్తయ్య గారండి, మావయ్య గారండి, ఈ ఇంటికి పెద్ద కోడలు కాబట్టి ఈసారి వరలక్ష్మి వ్రతం నా చేతుల మీదుగా చేయమంటారా అని అడుగుతూ ఉంటుంది. దాంతో రామరాజు వేదవతి షాక్ అయిపోతూ, వేదవతి తన మనసులో శ్రీరామ శ్రీరామ శ్రీరామ, ఈసారి పండక్కి ముగ్గురు లక్ష్ములైన ముగ్గురు కోడళ్ళతో ఇల్లు కలకల్లాడిపోతుందని సంబరపడిపోయాను, కానీ గొడవైపోయేలా ఉందే అని వేదవతి మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలో శ్రీవల్లి, ఏంటత్తయ్య గారండి, ఏంటి మావయ్య గారండి, నన్ను వ్రతం చేయమంటారా నా చేతుల మీదుగా చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఇక నర్మదా ప్రేమ ఇద్దరు చాలా కోపంగా శ్రీవల్లి దగ్గరికి వెళ్తూ ఉండగా ఇక వేదవతి వాళ్ళిద్దరు వెళ్ళటం చూసి, అయ్యో అయ్యో అయ్యో, వీరిద్దరూ చూస్తే పోట్లగిత్తల్లా ముందుకు వెళ్తున్నారే, పండగ రోజు కొంపదీసి ముగ్గురు కోడళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకోరు కదా అని మనసులో అనుకుంటూ వేదవతి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ప్రేమ నర్మద వల్లి దగ్గరికి వెళ్ళి చాలా కోపంగా చూస్తూ ఉంటారు.